గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసము, బుధవారం. అదేవిధంగా తేదీ 5/6/2024. సూర్యోదయం ఉదయం 5:38, సూర్యాస్తమయం సాయంత్రం 6:45. తిథి సూర్యోదయ కాలతిథి కృష్ణ చతుర్దశి. ఈరోజు చతుర్దశి 7:56 PM వరకు, తదుపరి అమావాస్య. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఈరోజు 9:17 PM వరకు, తదుపరి రోహిణి నక్షత్రము. చంద్రరాశి మేషరాశి. వర్జం ఈరోజు 9:56 AM వరకు, తదుపరి 11 నుండి 11:27 AM వరకు. దుర్ముహూర్తం 11:45 AM నుండి 12:38 PM వరకు. రావుకాలం 12:12 PM నుండి 1:50 PM వరకు. అమృత గడియలు ఈరోజు 7:01 PM నుండి 8:32 PM వరకు. యోగము అధికండ యోగం ఈరోజు 3:18 AM వరకు, తదుపరి సుకర్మ యోగము. కరణం విష్టికరణం ఈరోజు 8:57 AM వరకు, తదుపరి శకునకన్యము కరణము. తర్వాత నక్షత్రం పాదాల వారీగా కృత్తిక ఒకటో పాదం ఈరోజు 4:15 AM వరకు, కృత్తిక రెండో పాదం ఈరోజు 9:54 AM వరకు, కృత్తిక మూడో పాదం ఈరోజు 3:30 PM వరకు, కృత్తిక నాలుగో పాదము 9:17 PM వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయము గుళిక కాలము 10:33 AM నుండి 12:12 PM వరకు. యమగంట కాలము 7:17 AM నుండి 8:55 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 4:11 AM, చంద్రాస్తమం 5:42 PM. దిన ప్రమాణం 13:06. అభిజిత్ సమయము 12:12 PM. రాత్రి ప్రమాణం 10:53. రాత్రి ప్రమాణం తక్కువ ఉంటుంది. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం పాతాళము అశుభము, ఉమావతి కేతు శివవాసం శ్మశానం అశుభము. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దిశ. ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర నోట్లో వేసుకుని బయలుదేరండి. ఇక్కడ తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ముఖ్యంగా 9:17 PM వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార కనుక మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార మంచిది. మరి 9:17 PM తర్వాత రోహిణి హస్తశ్రవణం వీరికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్టకు పరమిత్రతార కనుక మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది.
మరి చంద్రబలం కలిగిన రాశులు మేషం మీద కర్కటక, సింహతుల వృచ్చిక, ధనసు, కుంభ మరి మీనరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణం దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కటక రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకునేటువంటి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.